హాయ్ ఫ్రెండ్స్, మీ ఫేవరెట్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. మీరు ట్రావెల్ లవర్స్ అయితే ఈ వీడియో మీకోసమే. ఈరోజు మనం ఒక అద్భుతమైన పుణ్యక్షేత్రానికి, అందమైన ప్రకృతి సౌందర్యంతో కూడిన స్థలానికి వెళ్తున్నాం. అదే శ్రీశైలం. ఈ వీడియోలో శ్రీశైలం గురించి అన్ని వివరాలు, మల్లికార్జున స్వామి ఆలయం, శ్రీశైలం డ్యామ్, రోప్వే రైడ్, పాతాళ గంగ, ఇంకా చాలా ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందాం. సో ఈ అద్భుత జర్నీలో మాతో పాటు రావడానికి రెడీ అయిపోండి. ఒక్క సెకను వేచి ఉండండి, వీడియో స్టార్ట్ చేద్దాం. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి, కొత్త వీడియోస్ మిస్ అవ్వకుండా. శ్రీశైలం ఒక పవిత్ర యాత్రా స్థలం. ఫ్రెండ్స్, శ్రీశైలం అంటే కేవలం ఒక పుణ్యక్షేత్రం మాత్రమే కాదు. అది ఆధ్యాత్మికత, ప్రకృతి సౌందర్యం, చరిత్ర, సంస్కృతి ఇవన్నీ కలిసిన అద్భుతమైన స్థలం. ఆంధ్రప్రదేశ్లోని నల్లమల్ల అడవుల మధ్యలో కృష్ణ నది ఒడ్డున ఉన్న ఈ స్థలం దేశంలోని 12 జ్యోతిర్లింగాలలో ఒకటైన మల్లికార్జున స్వామి ఆలయానికి ప్రసిద్ధి. ఇక్కడ శివుడు మల్లికార్జున స్వామిగా, పార్వతీదేవి భ్రమరాంబదేవిగా కొలువై ఉన్నారు. ఈ ఆలయం శైవులకు, శక్తి ఉపాసకులకు ఒక పవిత్ర స్థలం. శ్రీశైలం గురించి చెప్పాలంటే ఇది ఒక ఆధ్యాత్మిక యాత్రతో పాటు ప్రకృతి ప్రేమికులకు కూడా ఒక అద్భుతమైన డెస్టినేషన్. నల్లమల్ల కొండలు, దట్టమైన అడవులు, కృష్ణానది, ఈ ప్రాంతం సౌందర్యం మిమ్మల్ని మంత్రముగ్ధులను చేస్తుంది. సో ఈ వీడియోలో మనం శ్రీశైలం యొక్క ప్రతి అంశాన్ని వివరంగా చూద్దాం. మల్లికార్జున స్వామి ఆలయం 12 జ్యోతిర్లింగాలలో ఒకటి. శ్రీశైలం వచ్చిన ఎవరైనా మొదటగా సందర్శించేది మల్లికార్జున స్వామి ఆలయం. ఈ ఆలయం భారతదేశంలోని 12 జ్యోతిర్లింగాలలో ఒకటిగా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ శివుడు స్వయంభూ లింగ రూపంలో ఉన్నాడు. ఆలయంలోని గర్భగుడి వాతావరణం మిమ్మల్ని ఆధ్యాత్మిక లోకంలోకి తీసుకెళ్తుంది. ఆలయం యొక్క శిల్పకళ, స్థల పురాణం, దాని చరిత్ర ఇవన్నీ ఈ ప్రదేశాన్ని మరింత ప్రత్యేకంగా చేస్తాయి. మల్లికార్జున స్వామి ఆలయం పక్కనే భ్రమరాంబదేవి ఆలయం ఉంది. ఇది 18 శక్తిపీఠాలలో ఒకటిగా పరిగణించబడుతుంది. ఇక్కడ పార్వతీదేవి భ్రమరాంబ రూపంలో దర్శనమిస్తుంది. ఈ రెండు ఆలయాలను ఒకే రోజు సందర్శించడం భక్తులకు ఎంతో పుణ్యఫలాన్ని ఇస్తుందని నమ్ముతారు. ఆలయంలో జరిగే పూజలు, అభిషేకాలు, హోమాలు చూడటం ఒక అద్భుతమైన అనుభవం. ఫ్రెండ్స్, ఆలయంలో దర్శనం కోసం వెళ్లేటప్పుడు కొన్ని టిప్స్ ఫాలో అవ్వండి. ఉదయం త్వరగా వెళితే రద్దీ తక్కువగా ఉంటుంది. ఆన్లైన్లో టికెట్స్ బుక్ చేసుకోవడం ద్వారా సమయం ఆదా చేసుకోవచ్చు. ఇంకా ఆలయ నియమాలను గౌరవించడం మర్చిపోవద్దు. శ్రీశైలం డ్యామ్ ఇంజనీరింగ్ అద్భుతం. శ్రీశైలం గురించి చెప్పుకుంటే శ్రీశైలం డ్యామ్ గురించి చెప్పకుండా ఎలా ఉంటాం? కృష్ణ నదిపై నిర్మించిన ఈ డ్యామ్ ఒక ఇంజనీరింగ్ అద్భుతం. ఈ డ్యాం చుట్టూ ఉన్న నల్లమల్ల కొండలు, ఆకుపచ్చని అడవులు, నీటి జలాశయం ఇవన్నీ కలిసి ఒక అద్భుతమైన దృశ్యాన్ని అందిస్తాయి. డ్యాం వద్ద నీటి ఒడ్డున నిలబడి సూర్యోదయం లేదా సూర్యాస్తమయం చూడటం ఒక అద్భుతమైన అనుభవం. ఫోటోగ్రఫీ లవర్స్కి ఈ ప్రదేశం ఒక పండగ లాంటిది. డ్యాం వద్ద ఉన్న వ్యూ పాయింట్ నుండి మీరు కృష్ణా నది యొక్క అందమైన దృశ్యాలను ఆస్వాదించవచ్చు. ఇక్కడ సందర్శన సమయంలో భద్రతా నియమాలను పాటించడం చాలా ముఖ్యం. రోప్వే రైడ్ ఒక థ్రిల్లింగ్ అనుభవం. శ్రీశైలం వచ్చినప్పుడు రోప్వే రైడ్ని మిస్ చేయకండి. ఈ రోప్వే మిమ్మల్ని కృష్ణా నది ఒడ్డున ఉన్న పాతాళ గంగకు తీసుకెళ్తుంది. రోప్వేలో కూర్చుని కొండల మధ్యలో నది ఒడ్డున ప్రయాణం చేయడం ఒక థ్రిల్లింగ్ అనుభవం. చుట్టూ ఉన్న పచ్చని అడవులు, నది యొక్క అందమైన దృశ్యాలు మీ మనసును ఆకర్షిస్తాయి. రోప్వే రైడ్ సమయంలో కెమెరా తీసుకెళ్లడం మర్చిపోవద్దు. ఈ రైడ్లో మీరు కొన్ని అద్భుతమైన ఫోటోలు తీయవచ్చు. టికెట్ ధరలు సరసమైనవి మరియు రద్దీ ఎక్కువగా ఉంటే కొంచెం వెయిట్ చేయాల్సి రావచ్చు. కానీ ఈ అనుభవం ఖచ్చితంగా వర్త్ it. పాతాళ గంగ పవిత్ర స్నానం. రోప్వే రైడ్ మిమ్మల్ని పాతాళ గంగకు చేర్చుతుంది. కృష్ణ నది ఒడ్డున ఉన్న ఈ ప్రదేశం భక్తులకు ఎంతో పవిత్రమైనది. ఇక్కడ స్నానం చేయడం వల్ల పాపాలు తొలగిపోతాయని, ఆధ్యాత్మిక శాంతి లభిస్తుందని భక్తుల నమ్మకం. పాతాళ గంగ వద్ద నీరు చల్లగా, స్వచ్ఛంగా ఉంటుంది. ఇక్కడ బోటింగ్ సౌకర్యం కూడా ఉంది. బోట్లో కృష్ణ నదిలో ప్రయాణం చేయడం ఒక అద్భుతమైన అనుభవం. చుట్టూ ఉన్న కొండలు, అడవులు, నది యొక్క ప్రశాంతత ఇవన్నీ మీ యాత్రను మరపురానిదిగా చేస్తాయి. శ్రీశైలం చుట్టూ ఇతర ఆకర్షణలు. శ్రీశైలం పరిసరాల్లో చూడదగిన ఇతర ప్రదేశాలు కూడా ఉన్నాయి. అక్కమహాదేవి గుహలు ఒక అద్భుతమైన ప్రదేశం. ఈ గుహలు కృష్ణ నది ఒడ్డున ఉన్నాయి మరియు బోట్ ద్వారా మాత్రమే చేరుకోవచ్చు. ఈ గుహలలో ధ్యానం చేసిన అక్కమహాదేవి గురించిన చరిత్ర ఎంతో ఆసక్తికరం. ఇంకా చెంచులక్ష్మి మ్యూజియం, శివాజీ స్ఫూర్తి కేంద్రం వంటి ప్రదేశాలు శ్రీశైలం యొక్క సాంస్కృతిక, చారిత్రక విశిష్టతను తెలియజేస్తాయి. వీటిని సందర్శించడం ద్వారా శ్రీశైలం యొక్క సంపూర్ణ అనుభవాన్ని పొందవచ్చు. శ్రీశైలంలో భోజనం, వసతి. శ్రీశైలంలో భోజనం కోసం చాలా రెస్టారెంట్లు, హోటళ్లు ఉన్నాయి. స్థానిక ఆంధ్ర వంటకాలు, దక్షిణ భారతీయ భోజనం ఇక్కడ ట్రై చేయడం మర్చిపోవద్దు. ఆలయం దగ్గర అన్నదాన సత్రాలు కూడా ఉన్నాయి. ఇక్కడ ఉచితంగా భోజనం అందిస్తారు. వసతి కోసం శ్రీశైలంలో చాలా గెస్ట్ హౌస్లు, హోటళ్లు, దేవస్థానం నిర్వహించే కాటేజీలు అందుబాటులో ఉన్నాయి. బడ్జెట్ హోటళ్ల నుండి లగ్జరీ రిసార్ట్స్ వరకు అన్ని రకాల వసతి సౌకర్యాలు ఇక్కడ లభిస్తాయి. ముందుగా బుక్ చేసుకోవడం ఉత్తమం. ముఖ్యంగా పండుగల సమయంలో రద్దీ ఎక్కువగా ఉంటుంది. శ్రీశైలం ఎలా చేరుకోవాలి? శ్రీశైలం ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లాలో ఉంది. రోడ్డు మార్గం ద్వారా హైదరాబాద్, విజయవాడ, తిరుపతి నుండి సులభంగా చేరుకోవచ్చు. హైదరాబాద్ నుండి శ్రీశైలం దాదాపు 213 కిలోమీటర్ల దూరంలో ఉంది మరియు బస్సులు, టాక్సీలు, సొంత వాహనాల ద్వారా చేరుకోవచ్చు. సమీప రైల్వే స్టేషన్ మార్కాపూర్ రోడ్. ఇక్కడ నుండి శ్రీశైలం 80 కిలోమీటర్ల దూరంలో ఉంది.
సమీప విమానాశ్రయం హైదరాబాద్లో ఉంది. శ్రీశైలంలో ట్రావెల్ టిప్స్. శ్రీశైలం వెళ్లే ముందు ఆలయ దర్శన టైమింగ్స్, రోప్వే, బోటింగ్ సమయాలను చెక్ చేయండి. వేసవిలో శ్రీశైలం చాలా వేడిగా ఉంటుంది. కాబట్టి తగిన దుస్తులు, సన్స్క్రీన్ తీసుకెళ్లండి. శీతాకాలం, వర్షాకాలం శ్రీశైలం సందర్శనకు ఉత్తమ సమయం. ఆన్లైన్లో టికెట్స్ బుక్ చేసుకోవడం ద్వారా సమయం ఆదా చేసుకోండి. స్థానిక గైడ్ల సహాయంతో శ్రీశైలం చరిత్ర, స్థల పురాణాలను తెలుసుకోవచ్చు. ఫ్రెండ్స్, శ్రీశైలం ఒక అద్భుతమైన డెస్టినేషన్. ఇక్కడ ఆధ్యాత్మికత, ప్రకృతి సౌందర్యం, సాహసం అన్నీ కలిసి ఉంటాయి. మీరు ఒక యాత్రికులైనా, ప్రకృతి ప్రేమికులైనా లేదా సాహస ప్రియులైనా శ్రీశైలం మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. సో ఈ అద్భుతమైన ప్రదేశాన్ని సందర్శించడానికి ప్లాన్ చేయండి. మీ అనుభవాలను కామెంట్స్లో షేర్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి మా కొత్త వీడియోస్ని మిస్ అవ్వకండి. మళ్ళీ కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాం. అప్పటి వరకు టేక్ కేర్, బై బై.